Asia Cup cricket టోర్నమెంట్లో భాగంగా ఈరోజు అంటే శుక్రవారం నాడు ఇండియా శ్రీలంక జట్ల మధ్య జరుగుతున్నటువంటి సూపర్ ఫోర్ దశలోని చివరి మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఇండియా భారీ స్కోర్ సాధించింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల రెండు పరుగులు చేసినటువంటి ఇండియా ఈ టోర్నమెంట్లో తొలిసారి రెండు వందల పరుగులు చేసినటువంటి జట్టుగా నిలిచింది. ఇండియా ఇన్నింగ్స్లో హైలైట్ ఏంటంటే యథావిధిగానే అంటే షరామామూలు అన్నట్టుగా Abhishek Sharma ఎప్పట్లాగానే సుడిగాలి ఇన్నింగ్స్ ఆడి వరుసగా మూడవ హాఫ్ సెంచరీ సాధించడము, అదేవిధంగా Tilak Varma అండ్ Sanju Samson వీరిద్దరు కూడా బ్యాటింగ్లో రాణించడంతో ఇండియా భారీ స్కోరు సాధించగలిగింది. ఇక కెప్టెన్ Surya Kumar Yadav, ఆ తర్వాత ఓపెనర్ Shubman Gill అంటే కెప్టెన్ వైస్ కెప్టెన్ వీరిద్దరు కూడా బ్యాటింగ్లో మరోసారి విఫలమయ్యారు. ఇక Abhishek Sharma ముప్పై ఒక్క బంతుల్లోనే ఎనిమిది ఫోర్లు రెండు సిక్సర్లతోటి అరవై ఒక్క పరుగులు చేస్తే, Tilak Varma ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై తొమ్మిది పరుగులు చేసిన నాటౌట్గా నిలిచాడు. Sanju Samson ఇరవై మూడు బంతుల్లో ఒక ఫోరు మూడు సిక్సర్లతోటి ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక శ్రీలంక ఫీల్డర్లు అద్భుతమైనటువంటి క్యాచ్లతోటి అలరించారు ఈ మ్యాచ్లో. ఇండియా ఇన్నింగ్స్లో అవుట్ అయినటువంటి ఐదుగురు బ్యాటర్లు కూడా అద్భుతమైనటువంటి క్యాచ్లకే అవుట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి శ్రీలంక కెప్టెన్ అస్లంక ఊహించిన విధంగానే ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. భారత తుది జట్టులో రెండు మార్పులు జరిగాయి. జస్ప్రీత్ బుమ్రా అండ్ Shivam Dube వీరిద్దరికీ రెస్ట్ ఇచ్చి వారి స్థానంలో Arshadeep Singh అండ్ హర్షిత్ రాణాలను తుది జట్టులోకి తీసుకున్నారు. ఇక శ్రీలంక విషయానికి వచ్చినట్లయితే శ్రీలంక తుది జట్టులో ఒక మార్పు జరిగింది. కరుణరత్నే స్థానంలో జనిత్ లీనాగే తుది జట్టులోకి వచ్చాడు. ఇక ఇన్నింగ్స్ ఆరంభంలోనే ఇండియా గిల్ వికెట్ను కోల్పోయింది. ఈ టోర్నమెంట్లో పెద్దగా రాణించినటువంటి Shubman Gill మరోసారి స్వల్ప స్కోర్కే అవుట్ అయ్యాడు. నువాన్ తుషారా వేసినటువంటి తొలి ఓవర్లో చివరి బంతికి ఫోర్ కొట్టినటువంటి Shubman Gill తీక్షణ వేసినటువంటి రెండో ఓవర్లో బౌలర్ పెట్టినటువంటి అద్భుత రిటర్న్ క్యాచ్కి Shubman Gill అవుట్ అయ్యాడు. మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి Shubman Gill కేవలము ఒక ఫోర్ తోటి నాలుగు పరుగులు మాత్రమే చేసి రెండో ఓవర్లోనే అవుట్ అయ్యాడు. ఆ విధంగా ఇండియా పదిహేను పరుగుల వద్ద తన తొలి వికెట్ను కోల్పోయింది. అంటే ఇండియాకి శుభారంభం దక్కలేదు. మరోవైపు Abhishek Sharma ఎప్పటి మాదిరిగానే తనదైనటువంటి స్టైల్లో బౌండరీలతోటి దూసుకుపోయాడు. తీక్షణ వేసినటువంటి రెండో ఓవర్లో సిక్స్ బాదినటువంటి అభిషేక్ అదే ఓవర్లో మరో ఫోర్ బాదాడు. ఇక తుషారా వేసినటువంటి మూడో ఓవర్లో వరుసగా రెండు ఫోర్లు బాదాడు Abhishek Sharma. ఇక చమీరా వేసినటువంటి ఐదో ఓవర్లో Abhishek Sharma అయితే ఒక సిక్స్ రెండు ఫోర్లతోటి ఏకంగా పదిహేను పరుగులు పిండుకున్నాడు. మరోవైపు మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ Surya Kumar Yadav స్లోగా ఆడుతూ అభిషేక్కు సపోర్టుగా నిలిచాడు. తుషారా వేసినటువంటి ఆరో ఓవర్లో వరుసగా రెండు ఫోర్లు బాదినటువంటి Abhishek Sharma కేవలం ఇరవై రెండు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ టోర్నమెంట్లో అతనికి ఇది వరుసగా మూడవ హాఫ్ సెంచరీ. అంతేకాకుండా టీ ట్వంటీ ఏషియా కప్లో అత్యధిక పరుగులు చేసినటువంటి ఆటగాడిగా కూడా నిలిచాడు Abhishek Sharma. అంతకుముందు మహమ్మద్ రిజ్వాను ఆ పేరిట ఆ రికార్డు ఉండేది. ఆ రికార్డును అధిగమించాడు Abhishek Sharma. ఇక టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో ఇరవై ఐదు బాల్స్ లేదా అంతకంటే తక్కువ బాల్స్లలో హాఫ్ సెంచరీ చేయడం అనేది అభిషేక్ శర్మకు ఇది ఆరవసారి. గతంలో సూర్య ఏడు సార్లు ఇరవై ఐదు బాల్స్ లేదా అంతకంటే తక్కువ బాల్స్కి హాఫ్ సెంచరీ చేశాడు. రోహిత్ శర్మ కూడా ఆరు సార్లు చేశాడు. ఇప్పుడు Abhishek Sharma ఆరవసారి ఇరవై ఐదు లేదా అంతకంటే తక్కువ బాల్స్లలో హాఫ్ సెంచరీ చేయడం అనేది నమోదు చేశాడు. ఇక ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి డెబ్బై ఒక్క పరుగులు చేసింది. అంటే అద్భుతమైనటువంటి రన్ రేట్ ఉంది. పవర్ ప్లే తర్వాత హసరంగా వేసినటువంటి ఏడు ఓవర్లో కెప్టెన్ Surya Kumar Yadav అవుట్ అయ్యాడు. స్వీప్ షాట్ ఆడబోయి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు సూర్య. సూర్య డిఆర్ఎస్ తీసుకున్నప్పటికీ లాభం లేకపోయింది. అంతకంటే ముందే ఒక స్వీప్ షాట్కు ప్రయత్నించి విఫలమైనటువంటి సూర్య మళ్ళీ అదే స్వీప్ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఈ టోర్నమెంట్లో సూర్య ఇప్పటి వరకు తనదైనటువంటి ఆటను ప్రదర్శించలేకపోయాడు. మరి ఫైనల్స్లోనైనా రాణిస్తాడేమో చూడాలి. అఫ్కోర్స్ పాకిస్తాన్ మీద నలభై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు లీగ్ దశలో. అది మినహాయించి పెద్దగా రాణించలేదు. ఇక ఇప్పుడైతే వరుసగా మూడు మ్యాచ్లలో డక్అవుట్, ఐదు పరుగులు, ఇప్పుడు పన్నెండు పరుగులకే అవుట్ అయ్యాడు. సో మొత్తంగా సూర్య పదమూడు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పన్నెండు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు Abhishek Sharma అండ్ Surya Kumar Yadav వీరిద్దరు కలిసి ముప్పై రెండు బంతుల్లోనే యాభై తొమ్మిది పరుగులు జోడించారు. అందులో మేజర్ పార్టు Abhishek Sharma అన్న విషయం మనకు తెలిసిందే. ఇక సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత నాలుగో స్థానంలో Tilak Varma బ్యాటింగ్కు వచ్చాడు. హాఫ్ సెంచరీ తర్వాత మరో ఫోర్ కొట్టినటువంటి Abhishek Sharma అసలంకా వేసినటువంటి తొమ్మిదో ఓవర్లో మరో భారీ షాట్ కొట్టి బౌండరీ వద్ద కమిందు మెండిస్ పెట్టినటువంటి క్యాచ్కి అవుట్ అయ్యాడు. మొత్తంగా ముప్పై ఒక్క బంతులు ఎదుర్కొన్నటువంటి Abhishek Sharma ఎనిమిది ఫోర్లు రెండు సిక్సర్లతోటి అరవై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. Abhishek Sharma అవుట్ అయిన తర్వాత ఐదవ స్థానంలో Sanju Samson బ్యాటింగ్కు వచ్చాడు. పది ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా మూడు వికెట్ల నష్టానికి వంద పరుగులు చేసింది. ఖచ్చితంగా వంద పరుగులు అంటే ఓవర్కి సగటున పది చొప్పున పరుగులు చేసింది టీమిండియా. Tilak Varma, Sanju Samson వీరిద్దరు కలిసి ఇన్నింగ్స్ను ముందుకు నడిపించారు. రన్ రేటు పడిపోకుండా స్ట్రైక్ రొటేట్ చేస్తూ వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు కొడుతూ స్కోర్ బోర్డును పరుగులెత్తించారు వీరిద్దరు కలిసి. ముఖ్యంగా Sanju Samson ఈ టోర్నీలో తొలిసారిగా ఆకట్టుకున్నాడు. ఒమన్ పైన హాఫ్ సెంచరీ చేసినప్పటికీ అది అంత కన్విన్సింగ్గా లేదు. కానీ ఈ మ్యాచ్లో మాత్రము ఐదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి కాస్త దూకుడుగానే ఆడాడు Sanju Samson. సో పదిహేను ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా మూడు వికెట్ల నష్టానికి నూట యాభై పరుగులు చేసింది. అంటే పదిహేను ఓవర్ కూడా ఇండియా రన్ రేటు ఓవర్కి పది చొప్పున ఉంది. మూడు సిక్సర్లు ఒక ఫోర్ తోటి ఇరవై మూడు బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేసినటువంటి Sanju Samson షనకా వేసినటువంటి పదహారు ఓవర్లో భారీ షాట్కు ప్రయత్నించి అసలంకకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఫోర్త్ వికెట్కు Sanju Samson అండ్ Tilak Varma వీరిద్దరు కలిసి నలభై ఒక్క బంతుల్లోనే అరవై ఆరు పరుగులు జోడించారు. సో మొత్తంగా నూట యాభై ఎనిమిది పరుగుల వద్ద మరి Sanju Samson రూపంలో ఇండియా తన నాలుగో వికెట్ను కోల్పోయింది. ఇక Sanju Samson అవుట్ అయిన తర్వాత ఆరో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Hardik Pandya ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. మూడు బంతుల్లో రెండు పరుగులు మాత్రమే చేసినటువంటి Hardik Pandya చమీరా బౌలింగ్లో భారీ షాట్ కొట్టగా బాల్ చాలా పైకి వెళ్ళింది. బౌలరు చమీరా పరుగెత్తుకుంటూ వెళ్ళి అద్భుతమైనటువంటి క్యాచ్ పట్టడంతో Hardik Pandya అవుట్ అయ్యాడు. అలా ఇండియా నూట అరవై రెండు పరుగుల వద్ద Hardik Pandya రూపంలో ఐదో వికెట్ను కోల్పోయింది. ఇక Hardik Pandya అవుట్ అయిన తర్వాత ఏడవ స్థానంలో అక్షర్ పటేల్ బ్యాటింగ్కి వచ్చాడు. మరోవైపు Tilak Varma నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకువెళ్లాడు. తుషారా వేసినటువంటి పద్దెనిమిదవ ఓవర్లో పది పరుగులు వస్తే తీక్షణ వేసినటువంటి పంతొమ్మిదవ ఓవర్లో కూడా మరో పది పరుగులు వచ్చాయి. ఇక చమీరా వేసినటువంటి ఇరవయో ఓవర్ చివరి బంతికి అక్షర్ పటేల్ సిక్స్ కొట్టడంతో ఇండియా స్కోరు రెండు వందల పరుగులు దాటింది. మొత్తంగా ఇరవై ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల రెండు పరుగులు చేసింది. Tilak Varma ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై తొమ్మిది పరుగులు చేసి ఒక్క పరుగు తేడాతోటి తన హాఫ్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. మిస్ చేసుకున్నాడు అంటే అతను అవుట్ కాలేదు, నాట్అవుట్గా నిలిచాడు. ఇక అక్షర్ పటేలు పదిహేను బంతుల్లో ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఇరవై ఒక్క పరుగులు చేసి అక్షర్ పటేల్ కూడా నాట్అవుట్గా ఉన్నారు. అంటే చివరిలో Tilak Varma అండ్ అక్షర్ పటేల్ వీరిద్దరూ నాట్అవుట్గా నిలిచారు. ఈ టోర్నీలో తొలిసారిగా ఒక ఇన్నింగ్స్లో రెండు వందల పరుగులు నమోదు కావడం అనేది ఇదే తొలిసారి. ఇక శ్రీలంక బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఒక్క తుషారా తప్ప బౌలింగ్ వేసినటువంటి మిగతా ఐదుగురు బౌలర్లందరూ కూడా తలా ఒక వికెట్ తీశారు. అయితే అందరూ ఓవర్కు సగటున తొమ్మిది లేదా అంతకంటే ఎక్కువ పరుగులు ఇచ్చారు. తీక్షణ నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీస్తే చమీరా నాలుగు ఓవర్లలో నలభై పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఇక హసరంగా నాలుగు ఓవర్లలో ముప్పై ఏడు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. షనక రెండు ఓవర్లలో ఇరవై మూడు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీస్తే అసలంక కూడా రెండు ఓవర్లలో పద్దెనిమిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఇక నువాన్ తుషారా నాలుగు ఓవర్లలో నలభై మూడు పరుగులు ఇచ్చి వికెట్లేమీ తీయలేదు. మొత్తంగా షనక ఆ తర్వాత నువాన్ తుషారా వీరిద్దరూ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. చమీరా కూడా ఓవర్కి సగటున పది చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. మొత్తంగా శ్రీలంక బౌలర్లందరూ కూడా తొమ్మిది కంటే అంటే ఓవర్కి సగటున తొమ్మిది కంటే ఎక్కువ పరుగులు ఇచ్చారు. ఇక ఈ మ్యాచ్లో శ్రీలంక యొక్క టార్గెట్ రెండు వందల మూడు పరుగులు. మరి రెండు వందల మూడు పరుగుల విజయ లక్ష్యాన్ని శ్రీలంక ఛేదిస్తుందా అంటే కష్టమైన చెప్పాలి. ఎందుకంటే దుబాయ్లో ఉన్నటువంటి పిచ్చు మరి స్లో పిచ్ కాబట్టి బ్యాటింగ్కు అంత స్వర్గధామంగా లేనటువంటి పిచ్ కాబట్టి అందులోనూ ఈ టోర్నమెంట్లో తొలిసారిగా ఇండియా రెండు వందలకు పైగా పరుగులు చేసింది కాబట్టి దానిని భారీ స్కోర్ కిందనే పరిగణించాలి. మరి శ్రీలంక బ్యాటర్లు అసాధారణంగా పోరాడితే తప్ప ఈ మ్యాచ్లో శ్రీలంక గెలవటం కష్టమే.